Hi everyone, welcome back to Mercy recipes. Lunch బాక్స్లోకి మెంతాకు రైస్ చేస్తున్నానండి. మెంతి బిర్యానీ అనుకోవచ్చు, మెంతి పులావ్ అనుకోవచ్చు, రైస్ అనుకోవచ్చు, మీ ఇష్టం. నేను ఇక్కడ 2 కట్టలు మెంతికూర కట్ చేసుకొని కడిగి ఇలా తీసుకున్నానండి. రైస్ తయారు చేసుకోవటానికి ఇలా ఒక ప్యాన్ తీసుకొని ఇంట్లోనే తయారు చేసుకున్న నెయ్యి తీసుకుంటున్నానండి నేను. కొంచెం ఆయిల్ హీట్ అయ్యాక పలావ్ దినుసులన్నీ వేసేసుకుందాం. ఇవి లైట్గా ఫ్రై చేసుకుందాం. కట్ చేసుకున్న ఆనియన్, గ్రీన్ చిల్లీ, జీడిపప్పు, బాస్మతి రైస్ 2 గ్లాసులు తీసుకున్నాను. నీట్గా వాష్ చేసుకుని ఇలా ఎసురు ముందుగానే పోసి ఇలా పెట్టుకోవాలి. ఈ రైస్ 20 నిమిషాలు అలా నానబెట్టుకోవాలి. నార్మల్ రైస్తో కూడా ఈ రైస్ తయారు చేసుకోవచ్చండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్, పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి. మెంతాకు, పుదీనా, కొత్తిమీర వేసుకుందాం. సాల్ట్, రైస్కి కూడా సాల్ట్ ఇక్కడనే యాడ్ చేసుకోవాలండి.
ఆకుకూర అన్నిట్లో మెంతాకు కంటికి చాలా మంచిదండి. మెంతాకు ఒకవేళ కర్రీలాగా తినలేకపోతే ఎలా అయినా ట్రై చేయండి. ఈ రైస్ గ్రేవీ కర్రీతో సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలానే తినొచ్చండి. ఇలానే సర్వ్ చేసుకునే వాళ్ళు కొంచెం కారం వేసుకోవాలి, ఇంత సరిపోద్దండి. ప్రజెంట్ మనం హెల్త్ మీద చాలా కేర్ తీసుకోవాలండి. ఎందుకంటే మ్యాక్సిమం బయట ఫుడ్ కాకుండా ఇంట్లోనే ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకొని హెల్తీగా తిన్నామంటే కొంచెం మనకు వచ్చే అనారోగ్యాలు కొంచెం దూరం అవుతాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మ్యాక్సిమం బయట ఫుడ్ కాకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునేటట్లు ట్రై చేయండి. ఈ మెంతికూరతో కర్రీ చేసుకోవచ్చు, పప్పు కూడా చేసుకోవచ్చు అండి. కొంచెం ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా, కొంతమందికి డౌట్ రావచ్చండి, మెంతాకు చేదుగా ఉంటుందిగా అనుకోవచ్చు. కానీ ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే ఈ చేదుదనం అనేది పోయిద్ది. ఇలా పూర్తిగా ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకుందాం. ఏ గ్లాస్తో అయితే తీసుకుంటారో రైసు ఆ గ్లాస్తో గ్లాసున్నర వాటర్ తీసుకోవాలండి. ఇలా రైస్లోనే నీళ్ళు పోసుకొని నానబెట్టుకుంటే ఆ వాటర్ తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సాల్ట్ చెక్ చేసుకోండి ఇక్కడే.
రైస్ వేసుకుందామండి. మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం.
10 నిమిషాలు ఉడికించుకుందామండి. మెంతికూర రైసు రెడీ అయిందండి. స్టవ్ ఆపేసుకుందాం. సర్వింగ్ బౌల్లో తీసుకుందామండి. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. చూడండి, ఎంతో టేస్టీ అయిన మెంతాకు రైస్ రెడీ అయింది. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రెసిపీస్ కోసము నా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye bye.